నమస్తే, welcome to our channel. Ambati Rambabu మాజీ నీటిపారుదల శాఖ మంత్రి. ఆయన చాలా సుద్ధపూస మాటలు చెప్తున్నాడు. బూతులంటే ఏంటో తెలియదంట. బూతులు మాట్లాడిన వారిని సహించకండి, బూతులు మాట్లాడిన వారిని ఖచ్చితంగా చట్ట ప్రకారం మనం శిక్షిద్దామని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు Ambati Rambabu. అసలు Ambati Rambabu ఎలాంటి సుద్ధపూసో ఆంధ్ర ప్రజలందరూ తెలుసు. అతను వాక్చాతుర్యం, ఉన్న వాస్తవాన్ని వక్రీకరించి ఏదేదో క్లబ్ చేసి మాట్లాడడం అతనికి అలవాటు. అసలు అతను ఏం మాట్లాడాడో, అసలు వైసీపీ నేతలు గతంలో ఏం మాట్లాడారో ఇప్పుడు మనం చూద్దాం.
పని చేయమండి, మా లోకేష్ గారు రాసిన రెడ్ బుక్ ప్రకారం మేము పనిచేస్తారు అన్నా అనుకో, వాళ్ళని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం, కోర్టుకు వెళ్తాం, కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం చట్ట ప్రకారం. మరి అయ్యా నేను అడుగుతా ఉన్నాను, బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం కాదు.
అయా బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం కాదు అన్నాడు. ఈ లా చదువుకున్న పెద్ద మనిషి, లా చదివాడు, లాయర్ అయినా అడ్వకేట్, అలాగే మంచి వక్త, అలాగే ఉమనైజర్, అంటే రసిక శిఖామణి అంటారు కదా, కామానికి కేర్ ఆఫ్ అడ్రస్ మన అంజనా సుకన్య అని పేర్లు పలవరించేటువంటి Ambati Rambabu గారు. అబద్ధాలే మాకు తెలియదు, అబద్ధాలు అనేది అయ్యో పాపం, అయ్యో నేరం అన్నట్టు మాట్లాడుతున్నారు. వైసీపీ నేతలు అసలు బూతులు మాట్లాడారా లేదా, వాళ్ళ భాష, వాళ్ళ డెలివరీ, వాళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉందనేది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం.
మీ జగన్ను ఈ ఎంట్రికలు కూడా పీకలేని వాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తాను.
సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే ఏమన్నారు, మీ జగన్ను ఈ వెంట్రుకు కూడా పీకలేరని చెప్పాడు. అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అలాంటి భాష ఉపయోగించవచ్చా? వెంట్రుకు కూడా పీకలేమైంది? నువ్వేమన్నా ముఖ్యమంత్రివా, లేకపోతే ఎక్కడన్నా ఏదన్నా కాసుకునే వ్యక్తే, గేదెలు కాసే వ్యక్తే? వెంట్రుకు కూడా పీకలేరా? అది ఎక్కడ మాట్లాడుతున్నావు? చిన్న బిడ్డలు ఉన్న చోట, అందరు మహిళలు ఉన్న చోట. అసలు ఆ భాష మరి ఏం తింటున్నారో అర్థం కాదు, కానీ చండాలమైన భాష మాట్లాడుతూ ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి, వెంట్రుకు కూడా పీకలేరని అహంకారపూరిత పీకారు. మొత్తం ఊడబెరికి జుట్టంతా పీకి 11కు పరిమితం చేశారు. ప్రజలు ఏది కూడా వదిలిపెట్టరు. ఇంకా అంబటి సుద్ధపూస ఏమంటాడో, బూతులు మనం మాట్లాడొద్దు అని చెప్తారు కదా, చూద్దాం ఒకసారి.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా మన అచ్చెన్నాయుడు గారు, ఇదిగో నాకు గంట కాదు మొత్తం కావాలి నువ్వు వస్తే.
చెప్పు. నిజంగా ఎంత నీచానికి పరాకాష్ట అంటే ఈ మాటలు. ఇక్కడ అసెంబ్లీ, నిండు అసెంబ్లీలో, దేవాలయం లాంటి అసెంబ్లీలో, శాసనసభలో గతంలో ఇతను గంట అరగంట అని ఉమనైజర్గా ఉండి స్త్రీలుగా ఉండి మాట్లాడారు కదా, ఆ విషయాన్ని ప్రతిపక్ష శాసనసభ్యుడు ఒక ఆయన ఇట్లా అన్నావు కదా అని చెప్పి కోట్ చేస్తే అంటాడు, అంటే ఉన్న మాట అంటే ఉలుకెక్కువ, రోషం పొడుచుకొచ్చిందనమాట. ఏమంటాడు, అరే వాస్తవాన్ని వీళ్ళు చెప్పారు, దానికి జవాబు చెప్పలేక నిజానికి సిగ్గుతో తలదించుకోవాలి. అవునయ్యా నేను మాట్లాడిన తప్పే, దాన్ని పక్కన పెట్టండి అని చెప్పొచ్చు సింపుల్గా. కానీ ఏమంటాడు ఈ బలుపుతోటి ఇతను అంబటి రాంబాబు, ఆమోతు రాంబాబు లాగా ఏమంటాడు, గంట కాదు మొత్తం కావాలంటాడు. మొత్తం ఏం కావాలి ఇక్కడ ప్రజలు ఆలోచించాలి. ఇతను ఇందాకేమన్నాడు, బూతులు మాట్లాడొద్దాయా, మనం చట్ట ప్రకారం ముందుకెళ్దాం అంటాడు. మరి నిన్నేం చేయాలి అంబటి రాంబాబు? ఈ రాంబాబు నిండు అసెంబ్లీలో, అది నాలుగు గోళ్ల మధ్య అనలేదు, నిండు అసెంబ్లీలో శాసనసభలో అందరూ ప్రజాప్రతినిధులు ఉండగా, ప్రజలందరూ చూస్తూ ఉండగా నిజంగా బలుపు ఆ మాటలు మాట్లాడ నాకు బాధగా ఉంది. కాకపోతే ఆ బలుపుని బలుపనే పలకాలి, బలుపుని మనం మంచిగా అట్లా పలకలేము. బలుపుతో అహంకారంతో కూడిన మాటలు మాట్లాడాడు Ambati rambabu వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏదో పెద్ద మంచి పొలైట్ పర్సన్ అయినట్టు ఈ మధ్య అతని మనసును గెలుచుకోవడానికి, అతని మనస్సు చూరగొనటానికి తిరుమల దేవాలయం వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సింబల్, ఆయన బొమ్మ ఉన్నదాన్ని షర్టు మీద వేసుకుంటాడు. ఒక రకంగా దైవభక్తి కంటే జగన్మోహన్ రెడ్డి భయము భక్తి, ఆయన అంటే అట్లా భయపెట్టాడు వాళ్ళని. సో రేపు ఏదన్నా అవకాశం నాకు వస్తుంది, అతను మనసును గెలుచుకుంటే ఏదో ఒక బిస్కెట్లు వేస్తానని చెప్పి ఉద్దేశంతో దైవ దర్శనానికి వెళ్ళి కూడా షర్టు మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటాడు అనమాట, ఆయన ఇమేజ్. సో ఇతను బూతులే మాట్లాడడం అసలు నాకు తెలియదు, అయ్యయ్యో రామరామ అన్నట్టుగా ఈ శుద్ధపూస పలుకులు, ఈ పతివ్రత పలుకులు పలకటం అనేది హాస్యాస్పదం. ఒకసారి చూద్దాం మళ్ళా.
మొత్తం కావాలి, గంట కాదు, మొత్తం కావాలి.
మొత్తం కావాలంట.
చంద్రబాబు నాయుడు గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో.
బా ఒరే లంబాసు ఆడాడు, కొడక అన్నాడు, నీ అమ్మ అంటాడు, ఆ మొగుడు అంటాడు, ఆ కొడాలి ఆ గడ్డం గ్యాంగ్ పర్సన్. అసలు వీళ్ళు ఏమనుకోని అబద్ధాలు అసలు బూతులు మాట్లాడొద్దంటారు? అసలు బూతుల సంస్కృతిని శాసనసభలో ప్రవేశపెట్టింది ఎవరయ్యా అంటే భారతదేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒకే ఒక్కసారి గెలిచినా ఇక భవిష్యత్తులో గెలవని పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ అని చెప్పవచ్చు. Kodali Nani అనే వ్యక్తిని బూతుల కోసం బాగా తర్ఫీదిచ్చి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అసెంబ్లీలో మరి ముఖ్యమంత్రిగా ఉంటే, అంటే ఇతను ప్రోత్సహించలేదు అనుకుంటే ముఖ్యమంత్రి బాధ్యత కలిగిన సభానాయకుడు ఏం చేయాలి? ఆ మాట మాట్లాడినప్పుడు మన పార్టీ పరువు పోద్ది, మహిళా పక్షపాతిని, నేను మంచి వ్యక్తిని, నేను చాలా శుద్ధపూసని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావిస్తాడు కదా. నాని నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు అని చెప్పి వారించలేదు, పైగా మంత్రి పదవి ఇచ్చాడు.
ఇదే ఆంబోతు రాంబాబు కూడా డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటో తెలియదు, కానీ ఇతను కూడా నీటిపారుదల శాఖ మంత్రి ఇస్తాడు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద, అలాగే కేంద్ర కార్యాలయం, టీడీపీ కేంద్ర కార్యాలయం మంగళగిరి పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేసినందుకు గాను జోగి రమేష్ కూడా మంత్రి పదవి ఇస్తాడు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అరాచకవాదులకు అడ్డుకట్ట వేయకపోగా వాళ్ళకి పెద్ద పెద్ద స్థానాలు ఇచ్చి ప్రజల్ని ఒక రాక్షసంగా, దుర్మార్గంగా, రాజ్యాంగాన్ని అమలు అవ్వకుండా రాజ్యాంగం రచించిన దినంగా మనం అమల్లోకి వచ్చిన దినంగా మనం పాటిస్తున్నాం. కానీ రాజ్యాంగాన్ని హననం చేసిన వ్యక్తి, రాజారెడ్డి రాజ్యాంగం అనే ఒక కొత్త రాజ్యాంగాన్ని తను సెల్ఫ్గా క్రియేట్ చేసుకుని పాలించిన వ్యక్తి ఈరోజు సామ్యవాదం గురించి మాట్లాడతాడు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతాడు, సోషలిజం గురించి మాట్లాడతాడు, రాజ్యాంగం యొక్క విలువలను గొప్పగా మాట్లాడతాడు, ఈవీఎంల గురించి మాట్లాడతాడు. ఇలాంటి నీచులైనటువంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా ఉంటే రాష్ట్రం ఎంత అధోగతి పాలైందో మనం చూసాం. కాబట్టి ఈ శుద్ధపూసలు ఇంకా ఏం మాట్లాడారు ఒకసారి మనం చూద్దాం.
తిరుపతి గుడి.
మంచి మంగళోడిని పంపిస్తారు, నీట్ గొరకలు సిగ్గుండాలి మళ్ళీ మాట.
నువ్వు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా? నువ్వు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా?
రాజకీయ పాల్పడలేదా?
ఒక
ఓకే ఓకే, ఇక మనం వినలేము, చూడలేము. మరి వాళ్ళు అన్నం తింటున్నారా డాష్ డాష్ తింటున్నారా మనకు తెలియదు. కానీ ఆ పదాలు నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు. అధికారంతో కన్ను మిన్ను కానకుండా ప్రజల్ని పీల్చుకు తింటమే కాకుండా వాళ్ళకి రాజ్యాంగపరమైన భద్రత లేకుండా చేసి ఇష్టానుసారంగా ఎవడి నోట్లో నుంచి ఏదొస్తే అది, అసలు ఆంధ్ర ప్రజలు వినని బూతులు వైఎస్ఆర్సీపీ నేతలు సొంత వీళ్ళకి ప్రత్యేకమైన డిక్షనరీని వీళ్ళకి క్రియేట్ చేయాలి. ఎందుకంటే దానికి ఆ సభకి గొప్ప వ్యక్తిగా ఎవరిని చేయాలంటే Kodali Nani ని చేయాలి, అలాగే అంబటి రాంబాబుని చేయాలి. Perni Nani మధ్య పేలుస్తున్నాడు. ఇంకొక మాట చెప్పదలుచుకున్నా, ఏ క్యాస్టిజం వేరియేషన్ తీసుకొచ్చి కొత్త సంస్కృతిని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ బూతులు ఎన్ని ఒక ఎత్తు అయితే ఒక క్యాస్ట్ వ్యక్తిని తిట్టించడానికి, ఒక సామాజిక వర్గం నేతను నాయకుని తిట్టించాలంటే అదే సామాజిక వర్గం సంబంధించినటువంటి నేతని, ఉదాహరణకి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని తిట్టించాలంటే అంబటి రాంబాబును, పేర్ని నానినో ఈ విధంగా ఇష్టానుసారంగా తిట్టించేటువంటి సంస్కృతికి కేర్ ఆఫ్ అడ్రస్కి నిలిచింది జగన్మోహన్ రెడ్డి. ఇంకోటి ఫైనల్గా, అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కులాలు మాట్లాడకూడదు. రాష్ట్రానికి తండ్రి లాంటి బాధ్యత నిర్వర్తించాల్సిన ఆ పెద్ద మనిషి సాక్షాత్తు ఒక కమ్మ కులం అని చెప్పి ముద్రేసి అది అమరావతి కాదు కమరావతి అని ఆంధ్రప్రదేశ్ రాజధానిని డిస్ట్రాయ్ చేసి నాశనం చేసినటువంటి నీచుడు ఎవరైనా ఉన్నారని అంటే అది జగన్మోహన్ రెడ్డి. బూతుల సంస్కృతిని ఎవరు తీసుకొచ్చారంటే జగన్మోహన్ రెడ్డి కాలంలోని ఆ చరిత్ర కూడా చాలా నీచమైన చరిత్రగా, చరిత్రహీనులుగా మిగిలిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ, ఆ పార్టీ అధినేత, ఆ నేతలు. భవిష్యత్తులో ఈ మాటలు, ఈ భాష వినలేక ప్రజలు అసహించుకొని చేత్కరించారు, 11 సీట్లకు పరిమితం చేశారు. వీళ్ళ బూతుల గురించి మాట్లాడేదని చెప్పి ప్రజలు ఫక్కు నవ్వుతున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో Ambati rambabu, ఇష్టానుసారంగా అవాకులు చవాకులు మాట్లాడితే ఈసారి ప్రజలు తరిమి కొట్టి రాళ్ళు తీసుకుని కొడతారని చెప్పేసి ప్రజలు వార్నింగ్ ఇస్తున్నారు. ఇది ఈరోజు అంశం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.